అందరికీ నమస్కారం. నేను మీ Vishwam master, life and manifestation coach. My dear friends, ఈ వీడియోలో వాటర్ థెరపీ గురించి మనం తెలుసుకుందాం. Water therapy and natural food fasting therapy, ఈ రెండు థెరపీలు మేము మా యూనివర్సల్ లైఫ్ స్కూల్లో మా స్టూడెంట్స్కి, స్టూడెంట్స్ అంటే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ, ఏజ్తో సంబంధం లేదు, వాళ్ళకి ప్రాక్టీస్ చేయించడం ద్వారా వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు వచ్చాయో తెలుసుకుందాం. ఆరోగ్యం కొరకు ఈ వాటర్ థెరపీ చేయొచ్చు, అలాగే ఫుడ్ ఫాస్టింగ్ థెరపీ చేయొచ్చు, అలాగే డబ్బు సంపదల కొరకు చేయొచ్చు, అలాగే కుటుంబ బంధాలు మెరుగుపడడానికి ఈ థెరపీ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఉదాహరణకి మనకు అనారోగ్యంతో ఎవరైనా ఇంట్లో బాధపడుతూ ఉంటే వాళ్ళకి ఒక గ్లాసు మంచినీళ్ళు ఇచ్చి ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఈ ఒక సంకల్పం చెప్పి వాళ్ళ చేత ఆ గ్లాసుని అక్కడే పెట్టి మూతపెట్టి పొద్దున్నే లేచిన తర్వాత మళ్ళీ ఆ సంకల్పాన్ని పదకొండు సార్లు చెప్పి తాగించేస్తే ఈ మంచినీళ్లకు ఒక అద్భుతమైన శక్తి. మనం ఏం చెబుతామో, ఇందాక మనం విడుదల చేస్తే సంకల్పాలు విడుదల చేసినప్పుడు దానికి సంబంధించినటువంటి తరంగాలు విడుదలవుతాయి, ఆ తరంగాలు ప్రయాణం చేస్తాయని చెప్పాం కదా. ఈ ప్రకృతిలో వెంటనే ఆ ఫ్రీక్వెన్సీని రిసీవ్ చేసుకునేది వాటర్. సో మనం ఏ సంకల్పాన్ని విడుదల చేస్తామో అవి వాటర్లోకి వెళ్తాయి. గంగామాత స్వీకరించి మన బాడీలో సెవెంటీ పర్సెంట్ వాటర్ ఉంది కాబట్టి ఆ సెవెంటీ వా సెవెంటీ పర్సెంట్ వాటర్లో ఉండేటటువంటి చైతన్యం అంతా పర్సంటేజ్ ఈ ఫ్రీక్వెన్సీతో మారుతుంది, ఈ ఎనర్జీతో లోపలికి వెళ్తుంది. కనుక ఈ ప్రాక్టీస్ లోపల బాడీలో మొత్తం అన్నీ కణాలే కదా, లోపలన్నీ తరంగాలే. సో ఎనర్జీ మొత్తం అంతా ఆ స్మాల్ పార్టికల్స్ రూపంలో, సెల్స్ రూపంలో ఉంది. డైరెక్ట్గా సెల్, మనం సెలైన్ అంటాం కదా, లోపల సెల్స్కి డైరెక్ట్గా సెలైన్ పెట్టి లోపలికి ఎనర్జీ ఇస్తున్నారు. సేమ్ అలాగే ఈ వాటర్లో మనం ఆ ఎనర్జీని లోపలికి సెవెంటీ పర్సెంట్ వాటర్ కంటెంట్ ఉన్నటువంటి మన బాడీలోకి ఈ వాటర్ని పంపించడం ద్వారా ఈ ఎనర్జీ అలా పాజిటివ్గా మారే అవకాశం ఉంది. లోపల ఉండేటటువంటి సిస్టమ్ అంతా కూడా జీవక్రియలన్నీ మెటబాలిజం మారడానికి అవకాశం ఉంది. ఇది రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. దానికి తగ్గట్టుగా థాట్స్ వస్తాయి, దానికి తగ్గట్టుగా లోపల లెవెల్ మారుతుంది. సో ఇలా చేయాలి. ప్రతిరోజు పడుకునే ముందు మంచినీళ్ళ గ్లాస్ తీసుకుని చేతిలో పట్టుకుని ఇలా చెప్పుకోవాలి: నేను దివ్యకాంతి చైతన్య శక్తి స్వరూపాన్ని, నేను పరిపూర్ణమైన ప్రకాశవంతమైన ఆరోగ్యాన్ని కలిగి ఉన్నాను. ఇది ఆరోగ్యం కొరకు. దీంతోపాటు ధనము సంపదల్ని మనం మన జీవితంలోకి ఆహ్వానించాలంటే ఇలా చెప్పుకోవచ్చు. దీంతో కలిపి నేను పరిపూర్ణమైన ప్రకాశవంతమైన ఆరోగ్యాన్ని కలిగి ఉన్నాను, ధనము సంపదలను సమృద్ధికరమైన జీవితాన్ని జీవితాన్ని జీవించడానికి అవసరమైన పరిస్థితులను, అవకాశాలను నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను. నా జీవితం క్రమక్రమంగా మెరుగవుతుంది. అన్ని విధాలుగా నా జీవితంలో మెరుగవుతుంది. శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, కుటుంబపరంగా మెరుగవుతుంది. ఇలా మనం ఏదైతే ఒక మంచి భావనతోటి, మంచి ఎమోషన్ తోటి ఈ ప్రాక్టీస్ చేస్తామో వాటర్ ఆ కంటెంట్ని రిసీవ్ చేసుకుని లోపల ఉండేటటువంటి సెల్స్ అన్నిటికి కూడా అందిస్తుంది. క్రమక్రమంగా లోపల ఆ పరిస్థితి మెరుగవుతుంది. దానికి తగ్గట్టుగా మంచి మంచి థాట్స్ రిలీజ్ అవుతాయి. మంచి మంచి ఆపర్ ఆపర్చునిటీస్ని మనం ఐడెంటిఫై చేయగలుగుతాం. ఇది చేస్తే అది మనం ఐడెంటిఫై చేసే అవకాశం మనకు గుర్తొస్తుంది. లేకపోతే దీనికి దీనికి ప్రాతిపదిక ఏంటి, ఎలా మనం గుర్తించాలి అంటే, ప్రతిరోజు మీరు న్యూస్ చదువుతూ ఉంటారు, మీరు పేపర్లో న్యూస్ చదువుతూ ఉంటారు. కానీ ఎవరన్నా అడిగితే ఏం చేస్తున్నామంటే న్యూస్ చదువుతున్నామంటారు. యాక్చువల్గా పేపర్లో ఉన్న న్యూస్ని చదువుతున్నారు, పేపర్ని మీరు గుర్తించరు. అలాగే సినిమా చూస్తూ ఉంటారు, సినిమా చూస్తున్నామంటారు, కానీ తెరను మర్చిపోతారు. ఇక్కడ మనం చేసేటటువంటి ఈ సంకల్పం మన లోపలికి వెళ్ళి మన పరిస్థితుల్ని మనకు అనుగుణంగా మార్చగలిగే ఆ అవకాశాల్ని గుర్తిస్తుంది. లేకపోతే పేపరు వదిలేసినట్లు, లేకపోతే తెరను వదిలేసినట్లు మనం వదిలేస్తాం. ఇది చేసినప్పుడు వాటిని గుర్తించే అవకాశం వస్తుంది. అర్థం చేసుకోండి.
మనం ఇప్పటిదాకా ఏదో చేస్తున్నాం అనుకుంటున్నాం, చేసేస్తున్నాం, కానీ గుర్తించట్లేదు మనం. ఇలా చేసినప్పుడు గుర్తించే సామర్థ్యం పెరుగుతుంది, మనలో స్పృహ మేల్కొంటుంది, కాన్షియస్నెస్ మేల్కొంటుంది, అవకాశాలను మనం గుర్తించగలిగి వాటిని అందిపుచ్చుకునే అవకాశం ఉంది. విశ్వం ఏది కూడా నేరుగా మనకి ఇవ్వదు, త్రూ ఇలా వెళ్తే అలా తిరిగి తీసుకొస్తుంది అనమాట. ఇలా పంపిస్తాం, అలా వస్తుంది. అది ఏ రక ఏ రకమైనటువంటి పరిస్థితుల ద్వారా కానీ, లోపల అంతర్వాణి ద్వారా కానీ, లేకపోతే విజువల్స్ ద్వారా కానీ మనకు తెలియచెప్పడానికి చాలా రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటుంది. సో ఇంకొక ప్రాక్టీస్ గురించి మనం తెలుసుకుందాం, న్యాచురల్ ఫుడ్ ఫాస్టింగ్ థెరపీ. దీని ద్వారా మనం ఏం చేయొచ్చు అంటే, మేము ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మా క్లాసెస్లో ప్రతి అమావాస్యకి పౌర్ణమికి ఈ ప్రాక్టీస్ చేయిస్తాం. ముప్పై ఆరు గంటల సేపు ఉపవాసం ఉండటం, న్యాచురల్ ఫుడ్ ఫాస్టింగ్. దీని ద్వారా మన శరీరంలో ఇందాక చెప్పుకున్నట్లు మెటబాలిజం సిస్టమ్ మొత్తం ఒక కొత్త వ్యవస్థ తయారవుతుంది. ఈ ప్రాక్టీస్ చేసిన వాళ్ళు రకరకాల సమస్యల నుంచి, ఆరోగ్య సమస్యల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి, అనేక రకాల సమస్యల నుంచి బయటపడ్డారు. Four hundred and eighty sugar normal అయిపోయింది. అంటే దీంతోపాటు ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకొని ప్రాక్టీస్ చేసాం, ఫుడ్ని మెడిసిన్గా తీసుకోవడం, థైరాయిడ్ పూర్తిగా నార్మల్, అసలు ఏం లేకుండా, అసలు బీపీ ఇలాంటివి అసలు మా స్టూడెంట్స్ అసలు కన్సిడర్ కూడా చేయం. బీపీ, థైరాయిడ్, షుగర్ ఇవా ఇలాంటివి మనం ఇందాక వీడియోలో చెప్పుకున్నట్లు పెద్ద పెద్ద సమస్యల్నే మనం ఎదుర్కోగలిగినాం. ఎందుకంటే ఈ ప్రకృతిలో ఉన్న శక్తి అలాంటిది, ఈ విశ్వంలో ఉండే శక్తి అపరిమితంగా ఉంది, మనలో ఉన్న చైతన్యం అంత గొప్పది. సో మనం ఎప్పుడైతే ఈ ప్రాక్టీసెస్ని పర్ఫెక్ట్గా చేస్తామో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు మీరు ఏ ప్రాక్టీస్ చేస్తున్నారో, ఎలాంటి మెడిసిన్స్ వేసుకుంటున్నారో వేసుకుంటూనే మేము కౌన్సిలింగ్ ఇస్తాం. మా దగ్గర న్యాచురోపతి అలాగే సిద్ధ వైద్యులు మా యూనివర్సల్ లైఫ్ స్కూల్లో ఉన్నారు. వాళ్ళ చేత కౌన్సిలింగ్ ఇప్పిస్తాం. ఎలాంటి మెడిసిన్ తీసుకోవాలి, మీ రిపోర్ట్స్ అన్నీ చెక్ చేస్తారు. దానికి తగ్గట్టుగా వాళ్ళు మీకు ఎలాంటి ఆహారం ఇవ్వాలి, ఎలాంటి ప్రాక్టీసెస్ ఇవ్వాలి అనేది మీకు తెలియజేస్తారు. మెడిటేషన్ ఉంటుంది, మీకు దానికి తగ్గట్టుగా ప్రాక్టీస్ కూడా ఉంటుంది. ఈ అవగాహనతో జీవించడం వల్ల మనం అద్భుతంగా జీవించగలం. ఈ thirty six hours fasting method ఎలా చేయాలి అంటే, ప్రాక్టీస్ ఎలా చేయాలో, ఈరోజు రేపు పౌర్ణమి అనుకోండి, ఈరోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత తినడం ఆపేయాలి. ఆరు గంటలు ఏడు గంటల లోపల ఫుడ్ తీసుకొని ఇంకా ఆపేయాలి. ఆ తర్వాత మంచినీళ్ళతోనే ఉండడం. తర్వాత రోజంతా కూడా మంచినీళ్ళే.
ఈ మంచినీళ్ళల్లో తేనె, నిమ్మరసం. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు మంచినీళ్ళు, తేనె, నిమ్మరసంతోనే ఉండగలుగుతారు. సారీ, ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు తేనె నిమ్మరసంతో ఉండలేకపోతే ఏదైనా జ్యూసెస్ తీసుకోవచ్చు. ఇంకా మాకు ఫస్ట్ టైం కాబట్టి మాకు ఇంకా అలవాటు కాలేదు మాస్టర్ అంటే న్యాచురల్ ఫ్రూట్స్ ఏదైనా తీసుకోవచ్చు. ఈ మూడు రకాల ఆప్షన్స్ ఉన్నాయి. రేపంతా కూడా పూర్తిగా ఉపవాసం. ఈ నీళ్లు, నిమ్మరసం, కొబ్బరి నీళ్ళు లేదా జ్యూస్ ఏదో మరీ అవసరమైతేనే ఒక ఫ్రూట్ ఏదైనా తీసుకుంటాం. ఆ తరువాత రోజు, పౌర్ణమి తర్వాత రోజు, అమావాస్య తర్వాత రోజు బ్రేక్ఫాస్ట్కి దీన్ని ఆపుతామన్నమాట. సో ఈ ముప్పై ఆరు గంటల సేపు మన లోపల రక్షణ వ్యవస్థ, రోగ నిరోధక శక్తి, ఇమ్యూనిటీ సిస్టమ్ డెవలప్ అవుతుంది. మనకు రక్షణ వ్యవస్థ లోపలే ఉంది. ప్రకృతిలో ఉండే జీవులు, ఏ జీవి ఏ జంతువు హాస్పిటల్కి వెళ్ళడంలే, ఇంజక్షన్లు వేసుకోవడం లే, మెడిసిన్స్ వేసుకోవడం లేదు. ఒక మనిషే ఎన్ని హాస్పిటల్స్, ఎన్ని రిపోర్ట్లు, ఎన్ని మెడికల్ షాపులు, ఎంత డబ్బు సంపాదించిన డబ్బంతా ఈ మెడికల్ మెడికల్ షాపులకి, మెడిసిన్స్కి, ఈ రిపోర్ట్లకే చాలామంది ఖర్చు చేస్తూ ఉన్నారు. My dear friends, ప్రకృతిలో అద్భుతమైనటువంటి ఆరోగ్యం ఉంది. ఆ ప్రకృతితో అనుసంధానమైతే విశ్వంలో ఉండే అనంతమైన శక్తి మన కోసం నిరంతరం పనిచేస్తూ ఉంది. దయచేసి ఈ నాలుగు గోడల మధ్య ఉండే ఈ జీవితాన్ని కాస్త వారానికి ఒకరోజు బయటకొచ్చి ప్రకృతిని చూడండి. ప్రతి రెండు నెలలకు ఒకసారి మేము ఫైవ్ డేస్ స్పిరిచువల్ క్యాంప్, అక్కడ సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అరుణాచలం, వేదాద్రి ఇలా వేరే ప్లేసెస్కి వెళ్తాం. మనం సెల్ ఫోన్కి దూరంగా, ఈ రొటీన్ లైఫ్కి దూరంగా జీవితాన్ని జీవించడానికి ప్రయత్నించినప్పుడు ఐదు రోజుల్లో అద్భుతమైన మార్పులు వస్తాయి. ఈ వచ్చేటప్పుడు మాత్రం కొంచెం అటు ఇటుగా ఉంటారు. తిరిగి టూర్ కంప్లీట్ అయిపోయి రిటర్న్ వచ్చేటప్పుడు బంధాల విలువ తెలిసి ఎవరెవరో ఎక్కడెక్కడి నుంచో వచ్చి కలుసుకున్న ఆ యాభై అరవై మంది ఒక్కసారిగా విడిచి వెళ్ళిపోతుంటే ఐదు రోజులకే హ్యుమానిటీ బయటకు వస్తుంది. వాళ్ళల్లో సోల్ కనెక్టివిటీ బయటపడుతుంది. ఇప్పటిదాకా మనం శరీరము, మనసు, ఈ విషయాల గురించే వాటి వెంటే పరిగెడుతున్నాం. కానీ మన లోపల అద్భుతమైన ఆత్మ ఉంది. ఆ ఆత్మ ఇదంతా నడిపిస్తుందని మనం మర్చిపోయాం. My dear friends, ఆ ఆత్మశక్తిని మేల్కొల్పుకుని అపరిమితమైనటువంటి ఆత్మశక్తితో హాయిగా, ఆనందంగా, విజయవంతంగా జీవిద్దాం. Thank you, love you. Me Vishwam master.